సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
ప్రజాప్రతినిధి కావాలన్నది ఆయన కోరిక, ప్రజాసేవ చేయాలన్నది ఆయన ఆశయం. దానికి ఆయన ఎంతో శ్రమించారు. ఏ ఎన్నిక జరిగినా పట్టువీడని విక్రమార్కుడిలాగా పోటీ చేస్తారు. ప్రత్యర్థి పన్నాగాలపై పోరాడతారు. విజయమైనా ఓటమైనా ఎక్కడా నిరుత్సాహపడకుండా ప్రజల పక్షాన నిలబడతారు. అయితే ఈసారి పట్టభద్రుల పోటీలో పోరాడి విజయం కైవసం చేసుకున్నాడు. ఆయనే చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న విజయ దుందుబి మ్రోగించారు. దీంతో హస్తం పార్టీకి తెలంగాణలో మరో చెయ్యి చేరినట్టయింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తీన్మార్, పట్టభద్రుల ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న. ప్రత్యర్థి వ్యూహాలు పటాపంచల్. మల్లన్న మాటే మా మాట అన్న గ్రాడ్యుయేట్. చింతపండు నవీన్ అంటే పెద్దగా ఎవరికీ తెలీదు. కానీ తీన్మార్ మల్లన్న అంటే టక్కున గుర్తుపడతారు. గతంలో జర్నలిస్ట్గా తీన్మార్ అనేక కార్యక్రమాల్ని హోస్ట్ చేసేవారు. అంతకు పూర్వం పలు పత్రికల్లో, ఆ తర్వాత కొన్ని ఛానల్స్లో పనిచేశారు. తర్వాత ఓ టీవీ ఛానల్లో తీన్మార్ వార్తల ద్వారా లైమ్ లైట్లోకి వచ్చారు. ఆ క్రమంలో తెలంగాణ పెద్ద మనిషిగా కంబలి చుట్టుకొని అచ్చమైన తెలంగాణ యాసలో తెలంగాణ ఏర్పాటు ఆవశ్యకత నుంచి తెలంగాణ ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఎత్తి చూపెట్టేవాడు. ఈ విధంగా తెలంగాణ ప్రజలందరికీ మల్లన్న సుపరిచితుడయ్యాడు. ప్రజా సమస్యలు పాలకులకు, ప్రతిపక్షాలకు తెలిసేందుకు మల్లన్న ప్రారంభించిన ఓ యూట్యూబ్ ఛానల్ ఆయనను బాగా పాపులర్ చేసింది. ప్రజా సమస్యలపై ఆయన స్పందించిన తీరు ప్రతి సగటు తెలంగాణ వ్యక్తిని ఆలోచింపచేశాయి. ప్రతి ఉదయం వార్తలతో, వాటి విశ్లేషణతో సమస్యలపై నిలదీసేవాడు. ఇలా చేస్తున్న తరుణంలో రాష్ట్రంలోని నిరుద్యోగుల సపోర్ట్ బాగా దక్కింది. ఇలా సొంత యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న తరుణంలో రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాడు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డిపై విజయ దుందుబి మోగించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల పోరు ఆసక్తికరంగా సాగింది. 3 రోజుల పాటు కౌంటింగ్ ఉత్కంఠగా కొనసాగింది. ఈ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా మల్లన్న అలియాస్ చింతపండు నవీన్, బీఆర్ఎస్ అభ్యర్థిగా రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థులు కలిపి మొత్తం 52 మంది ఉప ఎన్నిక బరిలో నిలిచారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో మొత్తం 4.63 లక్షల ఓట్లుండగా 3,36,000 13 ఓట్లు పోలయ్యాయి. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ అభ్యర్థి మల్లన్నకు 1,22,813 ఓట్లు, బీఆర్ఎస్ రాకేష్ రెడ్డికి 1,04,248 ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి 43,313 ఓట్లు వచ్చాయి. దీంతో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. 3 రోజుల పాటు ఉత్కంఠగా సాగిన ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ అభ్యర్థి మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గెలుపొందారు. హోరాహోరీగా సాగిన పోరులో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో మ్యాజిక్ ఫిగర్ చేరుకోకపోయినా బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి ఎలిమినేట్ కావడంతో మల్లన్నను విజయం వరించింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.